Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. అయితే ఈరోజు ఈ వీడియోలో మన షెడ్ నిర్మాణానికి ఎంత ఖర్చు వచ్చింది అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. చాలామంది అడుగుతున్నారు, ఆల్రెడీ ఒక వీడియో చేశాను కానీ అది చాలామందికి అర్థం కాలేదు కాబట్టి ఇంకో వీడియో అయితే చేస్తున్నాను. సో స్టార్టింగ్లో ఓవరాల్గా ఈ షెడ్కి ఎంత ఖర్చు వచ్చిందో నేను చెప్తాను లాస్ట్లో. ఓకే, ఫస్ట్ అయితే ఈ షెడ్ సైజ్ ఎంత అనేది మనం తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఈ ఈ నుంచి ఇంతవరకు లాంగ్ వచ్చేసి సెవెంటీ ఫీట్స్ అండ్ హైట్ వచ్చేసి మధ్యలో హైట్ వచ్చేసి షెడ్ మధ్యలో హైట్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ అండ్ ఇక్కడ ఈ కార్నర్కి ఈ కార్నర్ హైట్ వచ్చేసి ఎయిట్ ఫీట్స్ ఎయిట్ ఫీట్స్ ఉంది. అండ్ సైడ్కి సైడ్కి వచ్చేసి థర్టీ ఫీట్స్ ఉంది. ఎలా అంటే ఓకే, ఈ నుంచి ఇంతవరకు ఈ ఈ వెడల్పు వచ్చేసి థర్టీ ఫీట్స్ ఉంది. ఓకే, సో దీనికి ఓవరాల్గా మాకు ఎంత ఖర్చు వచ్చిందంటే మొత్తానికి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ వరకు అయితే ఈ దీనికి ఖర్చు వచ్చింది. ఇంత తక్కువ ఎలా అయిందంటే మనకు ఈ రేకులు ఉన్నాయి కదా, రేకులు వచ్చేసి సెకండ్ హ్యాండ్ వాడామన్నమాట. వేరే వాళ్ళు షెడ్ కొత్తగా పెట్టి తీసేస్తూ ఉంటే వాళ్ళు గాలికి కొట్టుకో ఏదో అయింది ప్రాబ్లమ్ సంథింగ్, అయితే తీసేస్తే అక్కడ నుంచి మేమైతే ఈ రేకులు తీసుకొచ్చినాము. ఒక్కొక్కటి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఒక రేకు పడింది. మొత్తము ఓవరాల్గా నైంటీ నైంటీ రేకులు ఉన్నాయి, టెన్ ఫీట్స్ ఉన్నాయి, తర్వాత ఎయిట్ ఫీట్స్ ఉన్నాయి. ఇది ఇది అయిపోయిందా. దాని తర్వాత లోపల మీకు చూపిస్తాను. ఈ రాడ్లు ఉన్నాయి కదా, ఈ రాడ్లు కూడా తక్కువ బడ్జెట్వే, Low budget. ఇంకోటి మేము చేసిన మిస్టేక్ ఏంటంటే పైన రాడ్లు ఉన్నాయి కదా, ఈ అడ్డం రాడ్లు, ఈ రాడ్లు అనేది మనకు కొద్దిగా వెడల్పు వన్ వన్ ఇంచ్ ఇంటూ ఇలా హైట్ ఇట్లా ఉంటాయి కదా, అవి తీసుకుంటే మనం ఇలా పెడితే ఏం కాకపోతుండే. కానీ ఇవి ఇప్పుడు కింద కొరుగుతున్నాయి. ఒరగడం వల్ల మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది, చాలా గ్యాప్ వచ్చేసింది ఆ కార్నర్కి. తర్వాత ఈ కార్నర్కి కూడా చాలా గ్యాప్ వచ్చేసింది. అంటే రే ఈ వీటికి బెండ్ అవుతుంది అనమాట, కింద బెండ్ అయ్యి అటు ఇటు జరిగిపోతుంది. ఇక్కడ చూడండి, మొత్తము ఆ రేకులో గ్యాప్ వచ్చేసింది. ఆ ప్రాబ్లం అయితే వచ్చింది. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ షెడ్ నిర్మాణం చేస్తారో ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అండ్ ఇంకో మిస్టేక్ ఏం చేసామంటే, ఇవి ఉన్నాయి కదా, ఈ రేకులు వాడాము సైడ్ కార్నర్లో. ఇది గోడ కట్టుకుంటే చాలా బెటర్, ఎందుకంటే హీట్ ఎక్కువ వచ్చేస్తుంది అక్కడ నుంచి, కోళ్లకు బాగా హీట్ అవుతుంది ఇక్కడ. అందుకనే మీరు ఎవరైనా ఈ రేకులు కాకుండా ఈ రేకులతో ఖర్చు ఎక్కువ, ఆ అమౌంట్తోనే మీరు సైడ్లకు గోడ కట్టుకోవచ్చు. గోడ కట్టుకుంటే చాలా బెటర్. మేము ఈ ఒక్క మిస్టేక్ చేసాం కాబట్టి ఈ మిస్టేక్ మీరు చేయకు చేయకుండా ఉండడానికి మేమైతే చెప్తున్నాము. అంటే గోడ కట్టుకుంటే చాలా కూల్గా ఉంటుంది, కోళ్ళకు కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అది రాడ్లు మనం రేకులు వేసాం కాబట్టి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అండ్ దాంతోపాటు ఆ నీళ్లు ఇంకి కింద నుంచి బయటకు లోపలికి వస్తున్నాయి.
ఆ సైడ్ నుంచి ఆ కార్నర్ నుంచి అక్కడ నుంచి ఆ ఎత్తు నుంచి నీళ్లు కిందికి వచ్చినప్పుడు లోపలికి వస్తున్నాయి, అదొక మిస్టేక్ ఉంది. ఇంకోటి మాకు ఇవన్నీ ఇంకా మెష్కి మెష్ ఉంది కదా, మెష్ తర్వాత రాడ్లు అన్నిటికీ ఆ రేకులకు అన్నిటికీ కలిపి ఓవరాల్గా మన ఖర్చు ఎంత వచ్చిందంటే ఒక లక్ష ఎనభై వేలకైతే మన షెడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఈ చిన్న మిస్టేక్లు చేయకండి. అండ్ మీకు ఒక అనుకుంటే రేపు ఇంకో వీడియో చేయబోతున్నాను. ఒక రైతు అయితే అక్కడ మన మా ఊరు నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఒక Natukodi, స్పెషల్గా Natukodi కోసమే తన చైన్లో పెట్టుకొని సాగుతున్నాడు. అదైతే తక్కువ బడ్జెట్లోనే అయిందని నేను అనుకుంటున్నాను. సో అక్కడ వెళ్ళి ఒకసారి వీడియో అయితే చేస్తాను. వాళ్ళ సలహా సూచనలు కూడా మనం తీసుకుందాము. సో వాళ్ళు ఎంతలో బడ్జెట్లో స్టార్ట్ చేశారనేది. తర్వాత ఇంకోటి అక్కడ పైన ఉంది కదా, పైనుంచి కిందకి ఒరుగుతుంది, అంటే ఆ రాడ్లు అనేది ఈ విధంగా బెండ్ అవుతుంది. మన చేయి ఉంటుంది ఇలా స్టేట్ స్టేట్ ఉండకుండా ఇలా బెండ్ అవుతుంది అనమాట. సో చూసి.